నువ్వు కొద్దిగా వెనక్కి రావా, కొద్దిగా వెనక్కి రావా. బాబాయ్ బాబాయ్.
వాడు చేసినటువంటి ఘటనలు మీకు చెప్తా. మరి వైఎస్ రాజారెడ్డి ఒకప్పుడు మైనింగ్లో మైనింగ్ ఇండస్ట్రీలో గుమాస్తాగా పనిచేసేవాడు. ఎవరి దగ్గర ఏం చేశాడంటే పద్మశాలి కులానికి చెందినటువంటి జింకా కృష్ణమూర్తి గారు అనేటువంటి ఆయన దగ్గర ఆ మైనింగ్లో గుమాస్తాగా పనిచేసేటువంటి వాడు వైఎస్ రాజారెడ్డి. అటువంటి వైఎస్ రాజారెడ్డి ఆ మైనింగ్లో పనిచేస్తూ మరి ఆ మైనింగ్ యజమానిగా ఉన్నటువంటి కృష్ణమూర్తిని హత్య చేసి ఆ మైనింగ్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నటువంటి దుర్మార్గుడు వైఎస్ రాజారెడ్డి. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా బీసీల మీద చాలా ద్వేషం ఉండేది. ఆ ద్వేషాన్ని ఎలా తీర్చుకున్నాడంటే మరి వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో బీసీలుగా తొంభై మూడు కులాలు మాత్రమే ఉన్నాయి. ఆ తొంభై మూడు కులాలు మాత్రమే ఆనాడు బీసీల్లో ఉన్నటువంటి రిజర్వేషన్స్ అనుభవించేటువంటి పరిస్థితి. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై మూడుగా ఉన్నటువంటి బీసీ కులాలని నూట నలభై ఎనిమిది కులాలకి పెంచినటువంటి ప్రభుత్వుడు వైఎస్ రాజశేఖర రెడ్డి. పోనీ నూట నలభై ఎనిమిది కులాలుగా పెంచితే పెంచాడు, రిజర్వేషన్స్ ఏమైనా పెంచడానికి సిఫారసు చేశాడంటే రిజర్వేషన్స్ పెంచకుండా అదే రిజర్వేషన్ తోటి కొట్టుకు చావండి అని చెప్పి నూట నలభై ఎనిమిది కులాలని బీసీల్లో చేర్చినటువంటి ప్రబుద్ధుడు వైఎస్ రాజశేఖర రెడ్డి. అట్లానే ఇవాళ జగన్మోహన్ రెడ్డిని మనం చూస్తూనే ఉన్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బీసీలు బానిసలుగా బ్రతకడం తప్ప ఇంకో రకమైనటువంటి పరిస్థితి లేదు. ఈ యొక్క దుర్మార్గ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బీసీలని ఊచకోతకు వస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తూనే ఉన్నాం. ఈ రాష్ట్రంలో బీసీలకి కనీసమైనటువంటి ఆదరణ కూడా లేకుండా బీసీలని ఒక బానిసల్లాగా చూసేటువంటి పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వంలో ఉందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నా.
అందరూ ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు కృష్ణప్రసాద్ గారికి చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా, మనం మంచి మెజార్టీతో గెలిపిద్దాం అనేటువంటి తపం తపంతో అందరూ కూడా ఉన్నారు.
ఒక నాయకుడైతే ప్రగల్భాలు పలికి ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి బీసీ సోదరులందరినీ, బీసీ నాయకుడిగా ఉంటూ బీసీ సోదరులందరినీ కూడా అనగదొక్కి, ఎవరైనా నమస్కారం పెట్టకపోతే, ఎవరైనా తనకి ఓటే లేదనో లేకపోతే తన జెండా పట్టుకోలేదనేటువంటి నెపంతో వాళ్ళ పెన్షన్ తీసేసి, వాళ్ళ అమ్మబడి తీసేసి, వాళ్ళ ఇల్లు తీసేసి బీసీ సోదరులు అయినటువంటి మనల్ని అందరినీ కూడా భయభ్రాంతులు చేసి ఒక అరాచకమైనటువంటి పాలన గత నాలుగున్నర సంవత్సరాలుగా మనం చూసాం. అతను ముందే కృష్ణప్రసాద్ గారికి ఉన్నటువంటి ప్రజాదరణ చూసి ముందే పారిపోయాడు. వాస్తవానికి అతను ఇక్కడే పోటీ చేయాలని ప్రజలందరూ కోరుకున్నారు. ఒకసారి చూపిద్దాము, రెండుసార్లు ప్రజల్ని ఏమర్చి గెలిచాడు, ఒకసారి చూపించాలి ఎట్లయినా సరే. వీళ్ళందరికీ ఎవరు వాలంటీర్లు గొప్పతనం ఏంటో, ప్రజాబలం ముందు వాలంటీర్లు, సచివాలయాలు ఇదంతా కూడా నిర్వీర్యమైపోయేటువంటి పరిస్థితి ఉంటుందనేటువంటి రుజువు అయ్యేది. కానీ ముందే వైసీపీ పార్టీ పరాజయాన్ని అంగీకరించి అతను పారిపోయాడు. కొత్త అభ్యర్థి వచ్చాడు. కొత్త అభ్యర్థి గురించి కూడా మా పరిశీలకులు వారు చెప్పారు, మనందరికీ కూడా తెలిసిందే వాళ్ళకు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ అనేటువంటిది. మరి కృష్ణప్రసాద్ గారికి ఉన్నటువంటి వ్యక్తిత్వం ముందు కానీ, కలుపుకోరుతనంలో కానీ, లేదంటే మంచితనంలో కానీ, మాట్లాడేటువంటి విషయంలో కానీ అనూపు అనూపుతో ప్రతి వారిని కూడా ఆకర్షించేటువంటి శక్తి కలిగినటువంటి నాయకుడిగా నాలుగున్నర సంవత్సరాలు ఎదగటం జరిగింది.
బీసీలు వర్ధిల్లాలి అంటే ఈ సమాజాన్ని అన్ని వర్గాలకి కూడా రాజ్యాధికారంలో భాగం కలగజేస్తేనే అది బీసీ సమాజాన్ని హక్కును చేర్చుకున్నట్టు. మాటలతో చెప్పి చేతలలో పల్లకీలు మొయ్యమంటే మొయ్యటానికి ఎప్పుడూ సిద్ధంగా లేరు అనే విషయాన్ని చెప్పడానికి మనం ఈ మీటింగ్లన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. బీసీలని ఊతకర్రలుగానో పల్లకీలు మోసే బోయిలుగానో పోయే రోజులు పూర్వం చాలా సంవత్సరాల క్రితం ఉండేవి. అలాంటి యూపీలో కాన్షీరామ్ గారు, ములాయం సింగ్ యాదవ్ గారు, బీహార్లో లాలూ ప్రసాద్ గారు, మాయావతి గారు చక్కటి ప్రయోగాలతో విజయవంతంగా రావడం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు భారీగా ఓట్లుండి రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యం లేకుండా కొన్ని వర్గాలకు మాత్రమే మంత్రి పదవులు, ఎంపీ పదవులు అర్హులనే ఉండే దురదృష్టకరమైన ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి మొట్టమొదటి ఆయన బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఎక్కువ పెట్టేశారు. ఈ నియోజకవర్గంలోనే పంతొమ్మిది వందల ఎనభై మూడులో అంకెం ప్రభాకర్ రావు గారికి ఇచ్చి ఆయన మంత్రి చేయడం జరిగింది.
అలాగే సరే కేపీ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఎంపీగా, అది వేరే సబ్జెక్టు. తర్వాత కాగిత వెంకటరావు గారు నాడు ప్రభాకర్ రావు గారి గెలుపులో కానీ రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక వర్గాలు ఆయనతో సంబంధాలు పెట్టుకోవటం రావటం, స్వయంగా నేను ఆయన రూమ్లో ఉండే ఉన్నాను. నా సమస్యల్లో ఉన్న రోజుల్లో క్వార్టర్స్లో ఆయన ఆయన ఉండేవాడు. ఆయన పార్టీలకు అతీతంగా బాధల్లో ఉన్న బీసీలు వస్తే ఆయన హక్కును చేర్చుకుని చేసేవాడు. ఆయన మీ అందరి హృదయాల్లో కూడా ఎమ్మెల్యే చేశాడు. కానీ మీ అందరికీ ఒక కోరిక ఉండేది, ఇన్ని సంవత్సరాలుగా ఇన్నిసార్లు ఎమ్మెల్యే చేశాడు, వెంకటరావు గారిని మంత్రిగా చూడాలనే కోరిక మనకు మిగిలిపోయింది. ఆ మిగిలిపోయిన దాంట్లో బిడ్డ కనకపోతే అల్లుడి మీద పడి ఇదైనట్టు కొంతమంది మా బోటోళ్ళ గురించి అనేవాళ్ళు, వాళ్ళు అడ్డం పడింది. మా జీవితంలో ఏ పదవులకు అడ్డం పడడం అనేది మా బ్లడ్లో లేదు. కృష్ణప్రసాద్ గారి కోసం, వెంకటరావు గారి కోసం లెటర్లు ఇచ్చిన రెండు వేల పద్నాలుగులో డైరెక్ట్గా లైవ్లో చదివాడు కొనకళ్ళ నారాయణరావు గారు ఎంపీ గారు. రెండు వేల పంతొమ్మిదిలో మా అబ్బాయి ఉన్నాడు అక్కడే, నేను నారాయణ ఇద్దరు రెండు ఒక లెటర్ రాసి చేతికి ఇచ్చాం. రకరకాల అపోహలు కలగటానికి రకరకాల చాలాసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఎంతో కష్టపడి పెంచుకున్న బీసీ చెట్లు కొనకళ్ళ నారాయణరావు గారు అనేక సంవత్సరాలుగా వెనుకబడిన తరగతుల ఉద్యమాల్లో మా తండ్రి స్వర్గీయ కొనకళ్ళ గణపతి గారి కాడి నుంచి అంబేద్కర్ గారు, జ్యోతిబా పూలే గారు, జగజ్జీవన్ రామ్ గారు, గౌతు లచ్చన్న గారి నాయకత్వాల్లో అనేక బీసీ మీటింగ్లు పెట్టాం. వేణుగోపాలరావు గారు కూడా ఆ రోజు పార్టీలు కాకపోయినా భారీగా జనాలు తీసుకొచ్చి ఆ మీటింగ్లు విజయవంతంలో పాల్గొన్నారు. పార్టీ గతంలో ఆ రోజుల్లో మమ్మల్ని మేము కాంగ్రెస్లో ఉండేవాళ్ళం. మల్లేశ్వరం నుంచి భారీగా వచ్చేవాళ్ళు, అన్ని ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు. అరే ఎండలో మనమన మాటం అంటే మనకు నీడలేని చెట్లు ఉండి ఎండాకాలం తీవ్ర తాపత్రం ఉన్నప్పుడు నీడ లేకపోతే ఎంత బాధ ఉంటుందో మన వర్గాలు మొరాలకించేవాళ్ళు, ఏదన్నా కష్టం వస్తే చెప్పుకునేవాడు ఒకడు ఉండాలనేది ఈ ఆశ దురాశ కాదు. ఈ ఆశ కోసం మమ్మల్ని పెంచుకున్నారు అక్కడ గట్టిగా జనం, మీ అందరి సహకారంతో కాగిత వెంకటరావు గారిని కూడా పెంచుకున్నారు. ఇవాళ బీసీల వెన్నెముక, బీసీలే పార్టీ వెన్నెముక. వెన్నెముక నిలబడాలంటే ఏం చేయాలా? బీసీలను ఎప్పుడు కూడా మెజారిటీ పీపుల్ అయినా బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, మైనార్టీలు చూసుకోవాలా. అలాగే అగ్రవర్ణాలకు కూడా ఖచ్చితంగా భాగం కలగజేయాలి. ఎలాగో కలగజేస్తున్నారు. వెనుకబడిన తరగతుల సీట్ల గురించి నాకైతే ఏ ఇబ్బంది లేదు, నాకైతే ఏ ఆలోచన రాదు. ఆ సాహసాల గురించి కూడా ఊహించం. ఎందుకంటే
మరి బీసీలకి ఏ విధంగా మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు ఏ అయితే మరి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారో పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వివరించి చెప్తా మనందరం కూడా చూసాం.
కానీ ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏ విధంగా బీసీలను చూస్తున్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. బీసీలందరినీ కూడా అనగదొక్కాలన్నటువంటి లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి ఒకటే అనుకున్నాడు, ఈ బీసీలందరినీ కూడా ఓట్ బ్యాంకుగా వాడుకోవాలి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీసీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టాలి, అక్రమంగా కేసులు బనాయించి వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టి రాజకీయంగా ప్రతి ఒక్కరిని కూడా అణగదొక్కాలన్నటువంటి లక్ష్యంతో ఈ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తూ ఉన్నాడు. అందుకు నిదర్శనమే మనందరం కూడా చూసాం. మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు ఏదో లెటర్ హెడ్ మీద సంతకం పెట్టారంటే ఆయన మీద కేసు పెట్టేసి నెలల తరబడి జైల్లో పెట్టాం. అలాగే పక్కన మరి కొల్లు రవీంద్ర గారు ఏనాడు కూడా మంత్రిగా చేసినప్పుడు ఏ మచ్చ లేనటువంటి వ్యక్తి కొల్లు రవీంద్ర గారు. అటువంటి వ్యక్తిని మర్డర్ చేశాడని చెప్పేసి కేసు పెట్టారు. ఎవరో మర్డర్ చేస్తే, ఎవరో వాళ్ళ పిఏకో ఎవరికో ఫోన్ చేస్తే ఈయనకి సంబంధం ఉందని చెప్పేసి వెంటాడి ఆయన అక్రమంగా కేసులు బనాయించి ఆయన్ని జైల్లో పెట్టారు. అయ్యన్న పాత్రుడు గారిని మరి అంత పెద్ద వ్యక్తిని పట్టుకుని రేప్ కేసు అని చెప్పేసి ఆయన మీద కేసు బనాయించారు. అలాగే యనమల రామకృష్ణ గారు పెళ్లిలో వెళ్ళి అక్షింతలు వేస్తే ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు బనాయించారు. అలా అంటే సంబంధం లేనటువంటి కేసులు అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఎవరైతే ఈ ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాటం చేస్తారో, మాట్లాడుతూ ఉంటారో వాళ్ళందరి మీద కూడా అక్రమంగా కేసులు బనాయించాలని, వాళ్ళందరినీ కూడా అణగ తొక్కాలి అని చెప్పేసి ముఖ్యంగా బీసీలో ఉన్నటువంటి నాయకత్వాన్ని కూడా నొక్కుతూ తన కాలుతో తొక్కివేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఉన్నాడు. మరి అధికారంలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే యాభై ఆరు కార్పొరేషన్ అని పెట్టాడు. ఎక్కడా కూడా ఒక ఆఫీస్ లేదు, ఒక కుర్చీ లేదు, పేరుకే పదవులు. ఎక్కడన్నా బడ్జెట్లో ఒక్క రూపాయి కేటాయించాడా? ఆ కార్పొరేషన్ ద్వారా ఒక్క బీసీ సోదరుడు కానివ్వండి, సోదరు కానివ్వండి, ఏమైనా లబ్ధి చేకూరిందా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఎక్కడా కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా కానివ్వండి, ఏవైతే ఆయన చెప్పాడో యాభై ఆరు కార్పొరేషన్లో ఒక్కటి కూడా ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించారు.